మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి కొండాపూర్లో పౌర హక్కుల దినోత్సవ అవగాహన సదస్సు SC ST vigilance and monetary committee member Talkaramulu ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా revenue inspector Sairam, field officer Kumar పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు వారికి పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1995 ప్రకారం అంటరానితనం, అత్యాచార నిరోధక చట్టం, దళితుల పట్ల వివక్షత చూపినట్లయితే వారిని కించపరిచిన తిట్టిన చట్టరీత్యా నేరం, సాటి మానవుని పట్ల సోదర భావాన్ని చూపిద్దాం, షెడ్యూల్ కులాల షెడ్యూల్ తెగల పట్ల వివక్షత చూపించిన వారికి 6 మాసాల కారాగార శిక్ష లేదా 500 రూపాయల జరిమానా విధించబడును. షెడ్యూల్ కులాల తెగల అత్యాచార నిరోధక చట్టం 1989 ప్రకారం అత్యాచారానికి పాల్పడినా లేదా ప్రోత్సహించిన వారిపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వారిచే ప్రతి నెల 30వ తారీఖున అన్ని గ్రామాలలో గ్రామ సభల్లో పాల్గొని పౌర హక్కుల దినోత్సవం జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు రాము, డాక్టర్ మెలుగురం జంగయ్య, బొడ్డు నరసింహారావు, భాగ్యలక్ష్మి, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం. జై భీమ్. ఫోటో వచ్చిందా?
జై భీమ్. జై భీమ్. ఇంకానా?